Sravan చెరువులోకి దూకి ఆత్మహత్యాయత్నం చేయడం కలకలం రేపుతోంది. తన డివిజన్లో ప్రతి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే అడ్డుకుంటున్నారని ఆరోపించారు. అధికారులను ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి బెదిరించి అభివృద్ధి కార్యక్రమాలను నిలిపివేస్తున్నారని విమర్శించారు.
చేస్తా, నేను దుక్కుతా. చెరువు రిపేర్ చేస్తారు, చేయను. చెరువు చేసే వరకు నేను చేయాలి. నేను చెరువులోకి దుక్కుతా. చెరువు వాళ్ళు చేస్తే వాళ్ళు మీ డిఎస్ చేస్తారా చేయాలని చెప్పమని. కావాలని చేస్తుండు, కావాలని వర్క్లు డిలే చేస్తుండు. చేయకపోతే నేను దుక్కేస్తాను. నేను ఇప్పుడు ఎత్తున్నా, ఇప్పుడే దుక్కుతా. నేను ఏమంటున్నా కాదు, చెరువు చేయమన్నా పర్సనల్ ఎందుకు పర్సనల్గా ఎందుకు తీసుకోవద్దు? ఇది నా బాధ్యత, నేను చేయాలా చేయొద్దా? నేనేం సమాధానం చెప్పాలి అందరికి? ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాను దీనిపైన. రాని పాము అని చచ్చిపోతానబ్బా, చచ్చిపోతా. నేనే దుక్కుతా అంటున్నా. పాము కరిచుడైంది, నేనే దుక్కుతా అంటున్నా. లే కాదు, పాము వచ్చుడు ఖర్చుడు కాదు, నేనే దుక్కి చచ్చిపోతా అంటున్నా. మీరు కావాలని చేస్తున్నారు, డిలే చేస్తున్నారు. ఇన్ని డబ్బులు శాంక్షన్ ఇచ్చినా కూడా సరిగా చేస్తలేరు. పొలిటికల్ ప్రచారం ఏమంటే ఎమ్మెల్యే తిడుతుండ్రు, ఇంకోళ్ళు తిడుతురు, ఇంకోళ్ళు తిడుతురు, మా మీద లెటర్లు రాస్తుర్రు. ఇదేంటి నాకు అర్థం కాదు. సస్పెండ్ చేస్తారు పనులు చేస్తే తప్ప. ఏమైనా అంటే కొత్తగా తెలుసుకుర్రు, ఎమ్మెల్యే మా మీద లెటర్ రాసింది సార్, ఎమ్మెల్యే మా మీద లెటర్ రాసింది సార్. ఏమనంటే ఇది చేస్తుర్రు, ఏమంటే.